అంటే నేను మీ దిలీప్‌ని. మనకి కామెంట్స్ రూపంలో చాలామంది మనకి సింహరాశి వారి కోసం తెలుపండి అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది ఏటనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు నక్షత్రాల పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదం. మనకి వీళ్ళు ఆదాయం పరంగా చూసుకున్నా, లేదంటే వ్యయం పరంగా చూసుకున్నా, ఈ రాజపూజ్యం పరంగా చూసుకున్నా, ఈ అవమానం పరంగా చూసుకున్నా వీళ్ళకి ఎలా ఉండిపోతుంది రెండు వేల ఇరవై నాలుగు అని మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అలాగే వీళ్ళు తెలుసుకునే ముందరగా మనం ఈ ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మక అవనివ్వచ్చు, పుబ్బ అవ్వచ్చు, ఉత్తర ఒకటో పాదం అవ్వచ్చు, వీళ్ళ తాలూకా వ్యవహారశైలి ఎలా ఉండిపోతుంది రెండు వేల ఇరవై నాలుగులో అంటే వీళ్ళకు ఉన్నటువంటి కోపం వీళ్ళకి ఎలాంటి ప్రమాదాలను తీసుకురాబోతుంది, ఎందుకంటే మన అనుకునే వాళ్ళని ఎలా దూరం చేయబోతుంది, వీళ్ళకు ఉన్నటువంటి కోపం అంటే వీళ్ళకి కోపం ఒక్కటైనా ఉందా అంటే మాత్రం కోపంలోనే విపరీత ఎవరినైనా మనం వీరి సింహరాశి వాళ్ళు అభిమానించారంటే మాత్రం వాళ్ళు ప్రాణం పెట్టే మనస్తత్వాల్లోనే ఎక్కువగా మనం సింహరాశి వాళ్ళని చూస్తుంటాం. దైవభక్తి కానీ, దేశభక్తి కానీ, ఇతరులను అభిమానించడం కానీ, ప్రేమించడం కానీ, ఒక మనిషికి ఉండవలసినటువంటి గుడ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అంటే ప్రజలకి సేవ చేద్దామని, లేదంటే ఏదో ఒక రూపేణ కొంచెం పేదవారు ఎవరైనా కనిపిస్తే అయ్యో చాలా బాధల్లో ఉన్నారు, మనకు తోచిన సహాయం చేద్దామే అనుకునేటువంటి పరిస్థితుల్లోనే, స్నేహితులు ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నా ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ని వాళ్ళు గ్యాదర్ చేసి, ఒరే పలానా స్నేహితుడికి కొంచెం ఇబ్బందిలో ఉన్నాడు, ఆడికి మనం అందరం కలిపి ఏదో ఒక రకంగా సహాయం చెయ్యాలి అని చెప్పి గ్యాదరింగ్ చేసి అందరి దగ్గర తలా కొంత అమౌంట్ తీసుకుని ఆ స్నేహితునికి సహాయం చేయడం. అలాగే ఎవరైనా ఇబ్బందులు ఉన్నారు, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ ఉన్నాయంటే వాళ్ళని అలాగే చూసి వదిలేయకుండా వాళ్ళకి తోచినటువంటి సహాయం కానీ, లేదంటే వాళ్ళకి ఏవైనా ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయంటే వాళ్ళకి అడ్వైజులు ఇవ్వడం కానీ, మీ ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొంచెం ఇలా చేసుకోండి అంటే ఏదో ఒక రకమైనటువంటి మంచి పని, అంటే ఇతరులకి ఏదో ఒక రకమైనటువంటి ఉపకారమైనటువంటి పని చేయడంలోని వీళ్ళు చాలా మంచి మనస్తత్వం కలవారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మాత్రం ఈ మకా నక్షత్రం అవనివ్వచ్చు, పుబ్బా నక్షత్రం అవ్వచ్చు, ఏమండి అలాగే ఉత్తర ఒకటో పాదం అవ్వచ్చు, వీళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా డిఫ్ అంటే మంచి ఆనందంగా, ఉత్సాహంగా ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండడం. ఏమండి అలాగే వీళ్ళు ఏదైనా సరే పని చేద్దామని సరే ఇమీడియట్లీగా పని చేయాలి. బద్ధకం అనేది వీళ్ళ లైఫ్లో అనేది చాలా తక్కువ మందిలో చూస్తుంటాం. ఎందుకంటే వీళ్ళు ఏదైనా పని చేద్దాం అనుకుంటే ఆ రోజు ఆ రోజే పని అయిపోవాలి, అంతే స్పీడ్గా పని అయిపోవాలి అని ఒక రకమైనటువంటి ఉద్దేశంతో ఉంటారు ఎప్పుడు కూడా. అలాగే చదువు విషయంలో కూడా ఎప్పుడు కంప్లీట్, ఎప్పుడు వర్కులు ఏ కంప్లీట్ అయిపోవాలంటే ఆ రోజే కంప్లీట్ చేసుకోవడం. చదువు విషయంలో కూడా ఏ చాప్టర్ ఎప్పుడు క్లోజ్ చేసుకోవాలో పలానా టైం అని పెట్టుకొని, ఆ చాప్టర్‌ని ఆ పలానా టైంలోనే కంప్లీట్‌గా చదివేసి, ఆ చాప్టర్‌ని అక్కడితో ముగించడం. ఇలాగ వాళ్ళ లైఫ్‌ని చాలా అందంగా డిజైన్‌గా చేసుకుంటారండి. ఏ విషయంలో చూసుకున్నా సరే వీరికి ఉన్నటువంటి పెద్ద మైనస్ ప్రాబ్లమ్ ఏంటంటే ఫ్రెండ్స్ అందరూ కూడా మీరు అడగండి, చూడండి. పెద్ద మైనస్ ప్రాబ్లమ్ ఏంటంటే మీ మనసు ఎంతైతే వెన్నో మీరు ముక్కుసూటి జవాబుతనం అవతల వాళ్ళకి కోపంగా అనిపిస్తది. మీరు ఏదైనా సరే యెస్ అంటే యెస్ అంటారు. నో అంటే నో అంటారు. అలా అనే విధానం అవతల వాళ్ళ మనసుకి కొంచెం నొప్పిచ్చే తత్వంగా ఉంటది. కానీ వాళ్ళు మీ మనసుని అర్థం చేసుకోరు. మీ మాటనే అర్థం చేసుకుంటారు. మీరు చేసే సహాయాన్ని అర్థం చేసుకోరు. మీ మాటనే అర్థం చేసుకుంటారు. మీరు ఎవరికి మీరు చేసినటువంటి దాన గుణాలు ఎవ్వరికీ కూడా కనిపించకుండా మీరు ఎంతమందికి ఎంత సహాయం చేస్తుంటారో ఆ భగవంతుడు పరమాత్ముడికే తెలుస్తది. ఎందుకంటే మీలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీ ఏంటంటే ఇతరులకి దానం చేసింది నలుగురికి చెప్పుకుంటే దాని తాలూకా ఫలితం ఉంటదని చెప్పి ఏదో ఒక రూపేణా ఏ పేదలకు గాని దానం లేదంటే గుళ్ళు గోపురాలకెళ్ళినప్పుడు అక్కడ దక్షిణలు వేసే కన్నా దేవుడికి దక్షిణ వేసే కన్నా బయట ఉన్నటువంటి పేదవారికి ఒక పదేసి రూపాయలు ఇస్తే వాళ్ళు ఎంతో సంతోషపడతారే అన్నటువంటి మంచి మనస్తత్వం గలవారు మనకి ఎక్కువ మంది ఈ సింహరాశిలో కనిపిస్తారు. అలాగే వీళ్ళకి వచ్చి ఫ్యామిలీలో కూడా వచ్చే ఇబ్బందులు కూడా అంటే మీ పిల్లల విషయంలో కూడానా మీ భయం అంటే మీరు చూడటానికి చాలా ఆజానుబాహులాగా చక్కగా హుందాగా మంచి ఈ శ- ఈ శరీర పుష్టిగా ఏమండి మంచి అంటే ఫుడ్డిస్ట్ అనమాట. అంటే మంచి బాగా తినడం, మంచి టేస్ట్‌గా చూడడం ప్రతి విషయాన్ని కూడా. అలా మంచి ఫుడ్డిస్ట్ అవ్వడం వల్ల మీరు కొంచెం గంభీరంగా ఉండడం వల్ల మీ మాట తీరు కూడా కొంచెం గంభీరంగా రావడం, మీ మనసు ఎంత వెన్నో మీ మాట అంతా కొంచెం గంభీరంగా రావడం, అవతల వాళ్ళకి మీరు ఎంత ప్రేమగా మీరు చెప్పినా సరే అదేదో వాళ్ళు తీసుకునేది మాత్రం మమ్మల్ని ఏదో తిడుతున్నట్టుగా వాళ్ళు అర్థం చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టడం అనేది జరుగుతుంటది. కానీ మీ మనసుని అర్థం చేసుకునేది మాత్రం చాలా తక్కువ. అది బయట అవ్వనివ్వండి, ఇంట్లో అవ్వనివ్వండి, భార్య విషయంలో అవనివ్వండి. అలాంటి కొన్ని ఎందుకంటే మీకు ఒక నాణానికి ఒక రూప అంటే మన సింహరాశి వాళ్ళు ఇలా మనది ఉంటది కానీ మన ఐదు వేలు ఒకేలాగా ఉన్నాయా అంటే ఒకేలా ఉండవు. మనలాగే అందరూ ఆలోచించాలి, మనలాగే అందరూ ఉండాలి అనేటువంటి మీ స్వభావమే మిమ్మల్ని చాలా తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది. కానీ మన ఐదు వేళ్ళు ఒకలాగే లేకపోవడం అనేది మీకు తెలిసిందే. అలాగే అందరూ మీలాగే ఆలోచిస్తారంటే రకరకాలుగా ఆలోచిస్తుంటారు. మీకు వచ్చినటువంటి భార్య అవ్వనివ్వండి, తను ఒక రకంగా ఆలోచిస్తుంటది, మీరు ఒక రకంగా ఆలోచిస్తుంటారు. మీ ఇద్దరికీ కూడా అంటే మిమ్మల్ని అర్థం చేసుకున్నటువంటి భార్య అయితే మాత్రం మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ఎందుకంటే మీ మనసు ఏ మీరు బయటికి ఎంత కోపంగా మాట్లాడతారో, ఎంత చికాకుగా కనిపిస్తారో, మీ మనసు అవతల వాళ్ళకి కష్టం అనిపించినా, భార్యకి హెల్త్ బాగోలేదనిపించినా, చాలా గిలి చిన్న పిల్లల్లాగా మీరు గిలగిల ఆడిపోతారు. అయ్యో! అయ్యో! అని. కానీ ఆ బాధ అనేది బయటికి ఎవరికీ కనిపించదు. మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ అనేది ఎవరికీ కనిపించదు. మీ మాట గాంభీర్యం గాని, మీరు ఆ మాట్లాడే మాట తీరు వల్ల కొంచెం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తుంటది. అదే మన ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్‌కి రావడం గాని, లేదంటే ఫ్రెండ్స్‌లో ఇబ్బందులు రావడం గాని, బంధువుల మధ్య గాని మనకి ఇబ్బందులు రావడం గాని, వీళ్ళందరూ కూడా మన జీవితంలో కొంచెం కొంచెం, కొంచెం కొంచెంగా దూరమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది ఒక్కటే మీ మాట తీరు, అలాగే మీరు మీ మనసుని అర్థం చేసుకోకపోవడం. అంటే మీరు నా అని చెప్పి మీరు నలుగురిని అర్థం చేసుకుంటారు. అవతల వాళ్ళు మాత్రం నా అనేది మాత్రం పక్కన పెట్టి మీ దగ్గర నుంచి ఏదైతే లాభించాలనుకుంటారో, ఏదైతే మీ దగ్గర నుంచి తీసుకుంటారో అది తీసుకొని మిమ్మల్ని దూరం పెట్టడం అనేది మీ జీవితంలో చాలా ఎక్కువగా జరుగుతుంటది. ప్రతి విషయంలో కూడా మీరు ఎవరికైనా మోసం చేసారా? చేయరు. అయినప్పటికీ కూడా మీరు ఎవరికైనా సహాయం చేసారా? అది మీకు మ- అవతల వాళ్ళకి మీరు మోసం చేసి నువ్వు మమ్మల్ని మా దగ్గర తీసుకొని నువ్వు మాకు పెడుతున్నావే అన్నటువంటివంటి థియరీలోకి మీరు కనిపిస్తారు. అది పరమాత్ముడికే తెలియాలని మీరు మనసులో అనుకుంటారు. నేను ఎవ్వరికి ఏ తప్పు చేయలేదు, నేను ఎవ్వరికి ఎలాంటి హాని చేయలేదు అని ఒక రకమైనటువంటి డైలమాలో పడిపోయి మీరు ఈ మనుషులు ఈ అందరికన్నా కూడా జంతువులు ఎక్కువగా ప్రేమిస్తుంటారు. ఏదో చాలా ఒక అందమైన డాగుని తెచ్చుకొని పెంచుకోవడం, లేదంటే పావురాలను పెంచుకోవడం, లేదంటే అంటే ఈ జీ మనకి ఈ మంచి మంచి బుల్ డాగ్స్‌ని తెచ్చి పెంచుకోవడం. అంటే వీటికి ఉన్నటువంటి ప్రేమ, అనురాగం ఈ ఇప్పుడున్నటువంటి మనుషులకు లేదు అనే ఒక రకమైనటువంటి మీరు ఒక మనసులో ఏర్పడిపోయి ఈ జ జంతువుల మీద ఎక్కువగా ప్రేమ చూపిస్తుంటారు. మనుషుల మీద చాలా తక్కువ ప్రేమ చూపిస్తుంటారు. ఈ జంతువులను ప్రేమించడం అనేది మీరు చాలా హా హాబీగా చూసుకుంటారు. ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదిస్తుంటారు. ఇలా మీ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా అద్భుతంగా జరుగుతుంటది. అలాగే మనకి రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఇదే లైఫ్ స్టైల్‌ని కూడా అంటే మీరు ఎప్పటికీ మారరు. మీరెప్పుడూ కూడా స్టెబిలిటీగానే ఉంటారు. నేను చేస్తున్నది కరెక్టే. నేను ఏం చేసినా సరే నలుగురు మంచి కోసమే చేస్తున్నాను. నేను ఏ తప్పు చేసినా సరే ఎవరికీ నేను ఏ తప్పు చేయలేదు. నేను ఒకవేళ ఎవరికైనా సరే తప్పు చేసినా అది నా ఫ్యామిలీ కోసం, నా కోసం, నా కుటుంబం నా కోసం కాకుండా నా కుటుంబం కోసం. నాకు నా భవిష్యత్తులో నా కుటుంబం అభివృద్ధి చెందడం కోసమే నేను కష్టపడుతున్నాను. నేను వ్యాపారంలో ఒక పది రూపాయలు సంపాదించుకునేది నా కుటుంబం కోసమే. నేను ఒక ఒక ఉద్యోగం చేసి ఒక పది రూపాయలు సంపాదిస్తున్నా సరే అది నా కుటుంబం కోసమే అని చెప్పినటువంటి మీ ధోరణి చాలా అద్భుతం. కానీ అది అందరికీ అర్థమయ్యేదా అంటే అర్థం అవ్వదు. మీరు పడుతున్నటువంటి కష్టం అనేది ఎవరికైనా అర్థం అవుతుందా అంటే అర్థం అవ్వదు. ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని పాయింట్ ఔట్ చేసినోళ్ళు ఎక్కువవుతారు. మీ మనసుని అర్థం చేసుకోలేని వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అక్కడే సింహరాశి వాళ్ళకి చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఏవండీ? అలాగే మనకి రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యంగా చదువుకున్న పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా వాళ్ళ మెమొరీ పవర్, సింహరాశిలో ఉన్న పిల్లలకి మెమొరీ పవర్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా టెన్త్ రాసే ఎగ్జామ్స్ రాసే పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్ కానీ, ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, జేమ్స్ మెయిన్స్ ఎగ్జామ్స్ రాసే, గ్రూప్ మెయిన్స్ రాసే ఎగ్జామ్స్ పిల్లలు అందరూ కూడా మంచి మార్కులతో రెండు వేల ఇరవై నాలుగులో చాలా అద్భుతంగా మార్కులు వస్తాయి. మంచి సీట్స్ సంపాదిస్తారు. అలాగే మ్యారేజ్ కోసం సింహరాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి కూడా మంచి మ్యాచెస్ వచ్చి మీకు తాహతు తగ్గట్టు మంచి సంబంధాలు సెట్ అయ్యి మీ లైఫ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే ఉద్యోగం కోసం కూడా నేను చాలా మందికి చెప్పాను, మంచి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు మంచి కంపెనీలు, అది ప్రైవేట్ కంపెనీ అవనివ్వండి, గవర్నమెంట్ కంపెనీ అవ్వండి, రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగంలో స్టాండర్డ్ అయ్యి మీ కుటుంబానికి ఒక మీరు మంచి ఆదర్శంగా నిలబడతారని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీ ఫ్యామిలీ కూడా చాలా, మీ వల్ల మీ ఫ్యామిలీ కూడా చాలా గ్రోత్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగు నుంచి. కానీ బిజినెస్ ముఖ్యంగా చేస్తున్న వాళ్ళకి మాత్రం కొంచెం క్యాష్ రొటేషన్ అనేది చాలా తక్కువగా జరుగుతుంది. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం అనేది రెండుగా కనిపిస్తుంది. ఖర్చు అనేది అంటే మన ఫ్యామిలీ మెయింటెనెన్స్ అవనివ్వండి, అది పిల్లల వల్ల అవనివ్వండి, హెల్త్ ఇంట్లో పెద్దవాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం అవనివ్వండి, లేదంటే మీరు ఇల్లు కట్టడంలో మధ్యలో ఆగిపోవడం కానీ, లేదంటే సైట్స్లో మీ తాలూకు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ స్టక్ అయిపోవడం కానీ, అమౌంట్ రాక కొంచెం ఇబ్బందులు కానీ, ఖర్చు అనేది మాత్రం విపరీతంగా పెరగడం అనేది కానీ, ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం సింహరాశి వాళ్ళకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. దీని ద్వారా అవతల వాళ్ళు మన మీద వచ్చే ప్రెజర్, అంటే మనకి అమౌంట్లు కానీ, వడ్డీలు కట్టడం కానీ, దీనివల్ల కొంచెం అవమానాలు పడే అవకాశాలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువగా ఉన్నాయి. దా దాన్ని బట్టి మీరు చాలా జాగ్రత్తగా మీకు వచ్చినటువంటి రాబడిని బట్టి మీరు మెయింటెనెన్స్ చేస్తూ కూడా మీరు చేయడం వల్ల, ఎందుకంటే మీరు సింహరాశి వాళ్ళలో ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే చాలా గంభీరంగా కనిపిస్తారు. మీ దగ్గర ఈరోజు ఒక లక్ష రూపాయలు ఉన్నదంటే ఒక కోటి రూపాయలు ఉన్నట్టుగా అవతల వాళ్ళకి ఎస్టాబ్లిషన్ అవుతుందన్నమాట. అచ్చచ్చే తన దగ్గర అంత డబ్బు లేకపోవడం ఏంటి, మనిషిని చూస్తే తెలీదా, తన దగ్గర కోట్ల రూపాయల ఆస్తి అంటే మీరు కనిపించే తీరు, మీ గంభీరత్వం అనేది చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ఎందుకంటే మీరు అంత స్టైలిష్‌గా తయారవ్వడం గానీ, ఎందుకంటే ఎప్పుడైనా బయటకెళ్ళేటప్పుడు గానీ, రావడం గానీ, ఏదో అందరిలా సహజం కాకుండా ఒక డిఫరెంట్ పర్సన్‌గా ఉండాలనేటువంటి ఆతృత అనమాట. చాలా డ మోడల్‌గా తయారవుతారు. మంచి డిఫరెంట్‌గా ఉంటారు. మంచి కాస్ట్‌లీ షర్ట్స్ ఏసుకోవడం గానీ, పెర్ఫ్యూమ్స్ వాడడం గానీ, లేదంటే చేతికి మంచి అందమైనటువంటి బంగారపు ఉంగరాలు పెట్టుకోవడం, చైన్స్ వేసుకోవడం, చాలా ఇష్టంగా మీరు ఉంటారనమాట. దానివల్ల అవతల వాళ్ళకి మీరు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే, అచ్చచ్చ! తన దగ్గర చాలా ఆస్తిపరులు, చాలా డబ్బున్నది, మనకి ఇవ్వకుండా ఏదో ఇబ్బందులు పెడుతున్నాడు అనేటి ఒక రకమైనటువంటి ఆలోచన కూడా అవతల వాళ్ళ దగ్గరికి వస్తదనమాట. అలాగే మీకు రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మాత్రం ఈ బిజినెస్ పరంగా కొంచెం ఆన ఆశాజనకంగా లేదు. అయినప్పటికీ కూడా మీరు కొంచెం మ అడ్జస్ట్‌మెంట్ చేసుకోగలిగితే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆర్ జనవరి దాకా మీరు కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం క్యాష్ రొటేషన్ అనేది పండగ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి పండగ తర్వాత నుంచి కూడా మళ్ళీ మీకు క్యాష్ రొటేషన్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది. అలాగే సైట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా మీరు రిలీజ్ అయ్యి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, బిల్డర్స్ కానీ, మంచి ఉద్యోగ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావడం కానీ, అలాగే బిల్డర్స్ కానీ మంచి బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కానీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వాళ్ళ తాలూకు ఫ్యామిలీస్లోని హెల్త్ సారీ హెల్త్ తాలూకా ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. కొంచెం ఈ మీకు ఏమాత్రం చిన్న ఇబ్బంది కలిగినట్టు అనిపించినా, లేదంటే ఎలాంటి ఇబ్బంది మీకు అనిపిస్తున్నది అనిపిస్తున్న మంచి వైద్యుని సంప్రదించండి. ఎందుకంటే జ్యోతిషం అనేది మీకు ఎలా ఇబ్బంది కలుగుతుంది అనేది చెప్తుంది. మీకు తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏమాత్రం మీకు హెల్త్ ఇష్యూస్ మీద ఇబ్బంది కనిపించిన, ముఖ్యంగా లేడీస్కి మరీ మరీ చెప్తున్నాను, మీకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది, ఆయాసంగా ఉంది, చెస్ట్ పెయిన్గా ఉంది, లేదంటే బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉందని మీకు అనిపిస్తే మాత్రం వెంటనే మీరు ఒక మంచి వైద్యుని సంప్రదించి వైద్యం సంప్రదించి వైద్యం తీసుకోండి. తీసుకుంటుండగానే మీరు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంగ మంగ ప్రతి మంగళవారం కూడా వెళ్ళి అభిషేకం చేయించుకున్నట్లయితే మాత్రం మీకున్నటువంటి సమస్యలకి, ముఖ్యంగా సింహరాశి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీకు మంచి ఆరాధన చేసుకున్నట్లయితే, ప్రతి మంగళవారం అభిషేకాలే చేసుకున్నట్లయితే మాత్రం మీ ఫ్యామిలీని కొంచెం గ్రోత్నెస్గా, అంటే మీ ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ లేకుండా, కొంచెం అన్నదమ్ముల మధ్యన ఎక్కువగా గొడవలు ఉన్నా, కేసులు ఎక్కువగా ఉన్నా, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ అవని, పిల్లలకి తల్లిదండ్రులకి ఉన్నటువంటి మధ్యన డిస్టర్బెన్స్ అవనివ్వండి, వీటిలన్నిటికీ కూడా ఒక మంచి సరైన పరిష్కారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ మీరు ఆరాధించి ప్రతి మంగళవారం కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి అభిషేకాలే చేయించుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఇంకేవైనా సరే మీకు ఏవైనా అవకాశాలు ఉన్నా, ఇంకా ఇబ్బందులు ఉన్నా సరే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరం గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం స్వీట్ అనేది ప్రసాదం కింద తీసుకెళ్ళండి. ఒక కేజీ అర కేజీ కొంచెం దేవుడికి ప్రసాదం కింద పెట్టి మిగతాది అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అది జిలేబీ అవనివ్వండి, కాజా అవనివ్వండి, లడ్డు అవనివ్వండి, మీకు ఇష్టమైనది ఏదైనా సరే పట్టుకెళ్ళి అక్కడ పంచిపెట్టినట్లయితే మాత్రం చాలా హ్యాపీగా మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లో మీరు బయటపడగలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకా మరిన్ని మన విషయాలు మాట్లాడుకోవడానికి ముందుగా నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నీకు మీకు మరీ మరీ చెప్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు మీ సింహరాశి వాళ్ళ కోసం, మకా నక్షత్రం కోసం, పుబ్బా నక్షత్రం కోసం, ఉత్తర ఒకటో పాదం కోసం అంత మంచి విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే నక్షత్రాల పరంగా ఎలాగుండబోతుంది, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ప్రతి నెలలో కూడా మీ లైఫ్ స్టైల్ ఎలాగుండబోతుంది అనేది కూడా చాలా చక్కగా వివరిస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంచెం చాలా మందికి వెళ్ళి వాళ్ళు కూడా చూసినట్టు అవుతుంది, అలాగే కొంచెం బూస్ట్ అవుతుంది. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే షేర్ చేసినట్లయితే మాత్రం చాలా మీరు నాకు, ఎందుకంటే కింద ఫోన్ నెంబర్లు కానీ, నా జాతకాల జ్యోతిష్యాలు కానీ ఇలాంటివి ఏవి అడ్వర్టైజ్మెంట్లు ఏవి ఉండవు. నేను చాలా సర్వసాధారణంగా మీకోసం చాలా, ఎందుకంటే నా వీడియోస్ అన్నీ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలా హండ్రెడ్కి నా కామెంట్స్ అన్నీ కూడా చూడండి. ప్రజలు పెట్టే వాళ్ళందరివి కూడా ఎందుకంటే హండ్రెడ్‌కి ninety nine point nine percent ప్రతి ఒక్కళ్ళ జీవితాలకు హత్తుకునే విధంగానే నేను మాట్లాడుతాను. జరుగుతున్నవే చెప్తాను తప్ప లేనిపోనివి ఏ విషయాలు కూడా చెప్పను. కాబట్టి నా ఛానల్ ఎంత గ్రోత్‌గా ముందుకు వెళ్తుందనడానికి కారణం ఇది ఒక్కటే, హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజాలు మాట్లాడడమే. అందుకే నేను ఎవరి దగ్గర స్వార్థంగా నేను కిందని నా జ్యోతిష్యాలు ఉన్నాయనో, లేదంటే ఫోన్ నంబర్‌లు ఉన్నాయనో ఇలా రకరకాల అడ్వర్టైజ్‌మెంట్లు ఏవి ఉండవు. మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పడమే మన ధ్యేయం. అది నాకు మంచి జరుగుతుంది, అది నా కుటుంబానికి మంచి జరుగుతుందనే ఒకే ఒక ఉద్దేశంతోటి తప్ప ఇంక ఏ కారణం లేదు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మీ దిలీప్.